మా చిన్న బాబు కోసం అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను.
అదేను.
అదేనండి, స్కూల్కు టైం అయిపోతుంది కదా, ఇంకా టిఫిన్ బాక్స్ అయితే పెట్టేశాను. రైస్ పెట్టేసి కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. నేను చేసే వంకాయ టమాటా కర్రీ అంటే మా పిల్లలకు కానీ మా హస్బెండ్కి కానీ చాలా ఇష్టం. మా చిన్నోడిని అయితే ఎప్పుడు నేనే తీసుకెళ్తాను స్కూల్కి.
ఇష్టం.
మా పెద్దోడిని అయితే మా హస్బెండ్ డ్యూటీ, మా చిన్నోడిది నా డ్యూటీ అన్నట్టు. ఇంకా మా చిన్నోడిని స్కూల్లో దించే టైంలో నాకు కొంచెం బయట పని ఉంది అని కవర్ అయితే తీసుకెళ్తున్నాను జిరాక్స్ల కోసం.
ఇంటూ చిన్ను
చిన్నోడైతే నా కోసం వెయిట్ చేస్తుండు, ప్రేయర్ అవుతుంది మమ్మీ త్వరగా కానీ. ఇంకా వాడిని స్కూల్లో దించేదాకా బ్యాగును లంచ్ బ్యాగ్ అయితే నేనే తీసుకెళ్తాను.
అని
కాకపోతే నా చేతిలో కవర్ ఉందని తాళం వేసేదాకా పట్టుకోమంటే పట్టుకున్నాడు. ఇంకా వాడిని స్కూల్లో దించేసి జిరాక్స్లు తీసుకుని ఉంటే నేనైతే తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను.
అంతే. ఇంట్లో
ఇంట్లోనైతే కొంచెం వర్క్ ఉంటే అది అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా బట్టలు కూడా వాష్ చేసేసుకొని ఇంకా పైన ఆరబెట్టేసుకున్నాను.
ఇంకా
వర్క్ అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే రైస్ తింటాను. ఎప్పుడైనా ప్రశాంతంగా కూర్చొని ఏ పని లేనప్పుడు కూర్చొని తింటే ఇంకా నాలుగు బుక్కలు ఎక్కువనే తినబుద్ధి అవుతుంది.
ప్రశాంతంగా
ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ కూడా ఏం చేయలేదు, రైసును వంకాయ టమాటా కర్రీ ఇంకా అదే వేసుకొని తినేసాను.
కదా.
ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా గడిచిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.